హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. AP DSC 2025కి సంబంధించి ఫైనల్ లిస్ట్ అనేది అయితే 12వ తేదీ రిలీజ్ చేస్తారని అయితే మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే చెప్పుకున్నాం కదా. సో న్యూస్ పేపర్ ఆర్టికల్లో కూడా మనకు ఈ అప్డేట్ అనేది రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ చాలామంది అడుగుతున్న ప్రశ్నలు ఏంటంటే, అసలు ఇంకా ఎన్ని సీట్లు మిగిలి ఉన్నాయి సార్? సో ఎంతమందికి కాల్ లెటర్లు అనేటివి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది? అలాగే ఏమన్నా పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ ఉంటుందా? ఎందుకంటే ఫైనల్ లిస్ట్ కదా ఇది. సో 12వ తేదీన రిలీజ్ చేసేది. సో 15వ తేదీని చూసుకున్నట్లయితే ఫస్ట్ సెలెక్టెడ్ లిస్ట్ చేసి, సో తర్వాత ఇంకో సెలెక్టెడ్ లిస్ట్ అనేది ఉంటుందా సో జాబ్స్కి సంబంధించి ఫైనల్గా అని అయితే చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో మీ అందరికీ కూడాను మొత్తం డౌట్స్ అనేటివి ఈ వీడియోలో క్లారిఫై చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు వీడియో ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు జస్ట్ మీరు వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే నాకు కొద్దిగా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మీకు ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కానీ సో 100% అయితే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పెట్టే వెళ్ళండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా చూసుకున్నట్లయితే ఈ న్యూస్ పేపర్ అప్డేట్లు అయితే గమనించండి. సో రిజర్వేషన్లలో అభ్యర్థులు లేకపోవడం వల్ల చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని రిజర్వేషన్కి సంబంధించి 700 సీట్లకు పైగానే మిగిలే అవకాశం ఉంది అని అయితే చెప్పారనమాట. సో ఇప్పుడు 700 సీట్లు, ముందు మనకు అంచుమించుగా చూసుకున్నట్లయితే 500 సీట్ల వరకు అయితే మిగిలిపోయాయి. సో ముందు విడతల్లో రిలీజ్ చేసినప్పుడు కాల్ లెటర్లు చూసుకున్నట్లయితే ఇలా చాలా అంటే చాలా సీట్లు అనేటివి మిగిలాయి అనమాట. కానీ ఇవన్నీ కూడాను నెక్స్ట్ డిఎస్సికి అయితే ఇస్తామని అయితే చెప్పారు. సో కాబట్టి అభ్యర్థులందరూ కూడా సో ఇప్పుడే రిలీజ్ అంటే ఇప్పుడు నెక్స్ట్ విడతకే ఇచ్చుంటే మాకు ప్లస్గా ఉండేది కదా. చాలామంది అభ్యర్థులు చూసుకున్నట్లయితే మంచి మార్కులు వచ్చి కూడా కాల్ లెటర్లు అయితే కోల్పోయామని అయితే చాలామంది కామెంట్స్లో కూడా తెలిపారు. చాలామంది బాధపడుతున్నారు కూడాను, అదైతే నిజమే. సో ఈ విషయం పక్కన పెట్టేసినట్లయితే సో మీరైతే స్క్రీన్ మీద గమనించండి, మళ్ళీ చెప్తున్నా. సో మరి కొన్ని గంటల్లోనే ఫైనల్ జాబితా అనేది అయితే రిలీజ్ చేయబోతున్నారనమాట. అది కూడా మనకు అఫీషియల్ వెబ్సైట్లోనే చూసుకున్నట్లయితే సో AP DSC 2025కి సంబంధించి. సో ఇందులో అయితే ఆల్మోస్ట్ మనకు ఫైనల్గా ఎన్ని సీట్లు ఉన్నాయో మొత్తం కూడా నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో మన వరకు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని సీట్లు కూడాను భర్తీ చేసే ఛాన్స్ అయితే ఉంది అందరికీ కూడాను. సో కాల్ లెటర్లు అనేటివి ఎవరైతే ఎలిజిబుల్గా ఉంటారో, సో మంచి స్కోర్ వచ్చింటుందో వాళ్ళందరికీ కూడా రిలీజ్ చేస్తారని అయితే అనుకుంటున్నా. సో మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలపడానికి అయితే ట్రై చేయండి. సో మీకు కూడా తెలిసి ఉంటుంది కదా సో ఏ విధంగా రిలీజ్ చేస్తారని అయితే.